పదవ తరగతిలో అత్యుత్తమ ఫలితాల్లో విద్యానికేతన్ ప్రభం విశాఖపట్నం మధురవాడలో సోమవారం ప్రకటించిన పదవ తరగతి రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల్లో కార్సెడ్ జంక్షన్ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం చేరువులో గల మాలతాంబ విద్యానికేతన్ విద్యార్థులు పది ఫలితాల్లో జయబేరి భోగించారు అత్యుత్తమ ఉత్తీర్ణత ఐదు వందల ఎనభై ఆరు మార్కులతో ఫలితం సాధించినట్లు పాఠశాల ఏవో ఆదిమూర్తి తెలియజేశారు ఎన్ హాసిని ఐదు వందల ఎనభై ఒకటి ఆర్ కీర్తన ఐదు వందల డెబ్బై ఆరు బి అమర్ శ్రీరామ్ ఐదు వందల అరవై ఎనిమిది మార్కులతో జై హో మాలథంబా అనిపించారు మొత్తం విద్యార్థుల్లో ఐదు వందల మార్కులు పైబడిన వారు యాభై శాతం నాలుగు వందల మార్కులు పైబడిన వారు నలభై శాతం అన్ని సబ్జెక్టుల్లో గరిష్ట మార్కులు వందకు వంద సాధించడం చాలా ఆనందకరమని ఐదు వందల ఎనభై ఆరు మార్కులు సాధించిన టి చరణ్య సత్యకు పదివేల రూపాయలు ఐదు వందల ఎనభై ఒక మార్కులు సాధించిన ఎన్ హాసినికు ఐదు వేల రూపాయలు మరియు ఐదు వందల డెబ్బై ఆరు ఆరు కీర్తనలకు పాఠశాల అధినేత సునీల్ మహంతి పురస్కార బహుమతి అందజేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు సాధించిన విజయం తమకెంతో ఆనందాన్ని కలిగించిందని మాలథాంబా విద్యానికేతన విద్యార్థిని విద్యార్థులు భవిష్యత్తులో మరిన్ని విజయాలను సాధించడానికి మరింత ఉత్సాహంతో ప్రణాళిక రూపొందిస్తామని పాఠశాల అధినేత సునీల్ మహంతి అన్నారు ఈ స్కూల్లో చదివి టెన్త్లో నేను వెళ్ళిపోతున్నానంటే ఈ స్కూల్ నాకు చాలా డీసెన్సీ డిసిప్లిన్ సోషల్ రెస్పెక్ట్ అన్నీ నేర్పించింది థ్యాంక్ యూ ఫర్ ఎవ్రీథింగ్ ఐ లవ్ మైస్ ఐ లవ్ మై స్కూల్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఆల్ మెమరీస్ ఫ్రెండ్స్ టీచర్స్ థ్యాంక్ యూ వచ్చినే టూ ఎవ్రీ ఇచ్చ ఎవ్రీ స్టూడెంట్ మీకంటే నేనే హ్యాపీగా ఎందుకంటే ఈ ఫైవ్ ఇయర్స్ జర్నీలో నాతో మీతో పాటు నేను ఒక పాత్ర మీ సక్సెస్ నా సక్సెస్ థ్యాంక్ యూ నేను to each and every one, parents and other people congratulations. In Kaala Comics, each and every teacher, especially Congratulations. <laughs> good afternoon, everyone. Congratulations to each and every student who scored good marks. And more than 500. And also, each and every student who got best marks. ఇన్ యువర్ సబ్జెక్ట్స్ రైట్ సో అందరికీ బాగా వచ్చే ప్రతి మా ప్రతి స్టూడెంట్ కూడా కంగ్రాట్స్ ఈవెన్ మీకు తక్కువ మార్క్స్ వచ్చినా కూడా ఎవరు ఫీల్ అవుతారు ఎందుకంటే ఈ మార్క్స్ పర్మనెంట్ కాదు జోషన్ చెప్పినట్టు మీ కాలేజ్ అనేది మీరు నెక్స్ట్ అయినా ప్రూవ్ చేసుకోవచ్చు వన్ ఆర్ టూ మార్క్స్ వేరియేషన్ ఎవరికైనా ఉంటుంది మీ ఎగ్జామ్స్ లో కంపల్సరీ మీరు ఫాలో చేసి వాళ్ళని చాలా కేర్ఫుల్ గా చూసి ఈవెన్ ఎగ్జామ్ రాసి వరకు కూడా వాళ్ళని జాగ్రత్తగా చూస్తున్నారు ఇప్పుడు కూడా అదే కంటిన్యూ అవుతుంది ఓకే థ్యాంక్ యూ ఆల్ ద బెస్ట్ ఫర్ యూ ఇయర్

ఒకవేళ తప్పు మార్పులు వచ్చినప్పటికీ ఏమాత్రం ఫీల్ అవుతుందా నెక్స్ట్ ఇంటర్లో మీరు మంచి మార్పులు తెలుసుకుని things that you need to realize just because it is your results and you have already succeeded in scoring good marks first thing is this this or uh, any examination in your life is not a competition with your counterpart or your classmates it is it is a competition with yourself whatever you are doing Exams are just an evaluation of how good you are performing. Going ahead you will be having so many examinations. What you have to realize, and realize the issue in the for one examination in your life, it's not just you, your teachers or your institution. It's your parents, people who are with you, your friends, your relatives who are constantly telling you. You must have seen that throughout your journey, one month, two months before your exams, everybody reminds you that you have an examination. Right? So, if you do better in your examinations, it's not just your happiness, it's everybody's happiness. We might not express it, but when you succeed in your life, it gives utmost and immense joy to us. Okay. That kind of joy is not received or is not present in any kind of material, materialistic things. Maan okay. vastu iste, nyehra mi maan dhappadus ko chichchehse, maan ka happiness But when you succeed in your life, that gives us joy because tomorrow, you might forget, but we will always remember that so and so student has scored so many marks. And we pray that we something. Okay. So, there may be so many ladders that we have to climb in your life. But... But... Just remember how you prepared for your exams now. The same kind of preparation is necessary. Your family will be there. Your teachers will be there. And everybody will be there. All the best. Don't be sad because you could not score good marks. Or you scored less marks because these are not going to give you any kind of recognition after one year. Because the next year you have some other examination, the next year you have some other examination, three years later, four years later you have another examination. These will fade away. But what is important is your